లైవ్ ఆన్ చేశారా?
ఓకే.
ధ్యానమిత్రులందరికీ నమస్కారం. చక్కటి ధ్యానం చేశాం. నిరంతరం తెలుసుకుంటూ ఉంటూనే ఉండాలి. తెలిసింది, అనుభవం పొందింది చెప్తూనే ఉండాలి. చెప్పకుండా ఉంటే అది దాచుకున్నది, నువ్వు ఎలా దాచుకున్నావో, ఎంతవరకు దాచుకున్నావో అది అక్కడే ఉంటుంది. కొత్తది రాదు. పాతది పోతే కొత్తది వస్తుంది. అందుకే ఉన్నది పోతే ఉన్నతమైనది వస్తుంది. ఇది ఎప్పుడు ప్రతి ఒక్కదానికి వర్తిస్తుంది, అందరికీ వర్తిస్తుంది, అన్నిటికీ వర్తిస్తుంది. అందుకే my dear friends, ఈ వారం రోజులు ఏది పొందుతామో అది ఆ జ్ఞానాన్ని తిరిగి మీకు అందిస్తాను. అందుకే అది నాకు మళ్ళీ కొత్త కొత్త విషయాలు తెలుస్తూ ఉంటాయి. అందుకే ఈరోజు శరీరము, మనస్సు, బుద్ధి ఈ మూడుట్లో గుణాల యొక్క మార్పే, గుణాల యొక్క తత్వమే దత్తాత్రేయుడి యొక్క తత్వం. గుర్తుపెట్టు. గుణాల యొక్క ఎవల్యూషన్, గుణాల యొక్క ఎవల్యూషన్ అది ఎలా జరుగుతుందో, ఎలా పరిణమిస్తుందో అది చెప్పే తత్వమే దత్తాత్రేయుడి యొక్క తత్వం. అంటే నాకు తెలిసి అది నాలుగు నాలుగు విధాలుగా పరిణమిస్తుంది. ఐదు పరిపూర్ణమవుతుంది. శివుడు ఎలాగైతే శివుడు ఈశ్వరుడై, ఈశ్వరుడు పరమేశ్వరుడై, పరమేశ్వరుడు మహేశ్వరుడై, మహేశ్వరుడు విశ్వేశ్వరుడుగా మారే పరిణామం అంటారు. అది మహాశివుడి యొక్క ప్రస్థానం. దత్తాత్రేయుడిది కూడా అలాగే పరిణమిస్తుంది, అలాగే ఆ ప్రస్థానం ఉంటుంది. అందుకే గుణాలలో మార్పు లేకుండా ఏ మార్పు జరగదు. ఎలా జరుగుతుంది? ఆ గుణాలలో మార్పు వస్తే తప్ప నీ అషడ్వర్గాలలో మార్పు రాదు. అషడ్వర్గాల్లో మార్పు వస్తే గుణాల్లో మార్పు. ఈ రెండిటికి ఒకదానికి ఒకటి సంబంధము.
ఈ రెండిట్లో మార్పు వస్తేనే పూర్తి భౌతిక జీవితంలో మార్పు వస్తుంది. అందుకే ఈ గుణాల వ్యవస్థకు సంబంధించిన మార్పులలో జరిగే ఆ కథనే చతుర్విధ పురుషార్థాలు. వాటిని భౌతిక జీవితంలో ఒక సంగమం అంటే నీ అంతర్ ప్రపంచంలో సంగమం జరిగితే తప్ప, నీ లోపట ఉన్న ఆ స్త్రీ పురుష తత్వాలు ఏకమైతే తప్ప, భౌతికంగా నువ్వు కొన్ని వందల జన్మలలో, ఎన్నో జన్మలలో ఎన్నో కళ్యాణాలు వివాహం చేసుకున్నప్పుడు నువ్వు ప్రమాణం చేసిన శాస్త్రీయత పదాలు, అశాస్త్రీయ పదాలు కావు, శాస్త్రీయ పదాలు. అది శాస్త్రీయం, అశాస్త్రీయం కాదు. కామేచ అర్థేచ ధర్మేచ మోక్షేచ అని ఆ ప్రమాణం చేసిన అంతర్ముఖంగా కలిసే కథ. అప్పుడు వాటి యొక్క అంతరార్థాలు, దాని యొక్క లోతు, నిజమైన ఆ ప్రమాణానికి పరిపూర్ణమైన అనుభవంగా న్యాయం చేసే స్థితిలోకి వస్తాడు. ఆ ప్రమాణాన్ని పరిపూర్ణం చేసుకునే స్థితిలో వస్తాడు. అందుకే నీ అంతర్ప్రపంచంలో ఏం జరగకుండా భౌతిక జీవితానికి సంబంధించిన నువ్వు ఏ కథ ముందుకు పోదు, ఆ టాస్క్ కంప్లీట్ కాదు నువ్వు ఎంచుకుని వచ్చి. అందుకే ఎన్ని జన్మలైనా ఏదో ఒక దశలో, అందుకే ఇది ఒక జన్మలో జరిగే కథ కాదు, ఒక్కసారి ధ్యానం చేస్తే జరిగేది కాదు. ఒక జన్మలో తీవ్రమైన సాధన చేస్తాం, మళ్ళీ ఒక 4-5 జన్మలు సాధారణ జన్మ తీసుకుంటాం, మళ్ళీ ఆధ్యాత్మికపరమైన జన్మలకు వస్తాం, మళ్ళీ సాధనపరమైన జన్మలకు వస్తాం. అందుకే ఎందుకు ఇవి పూజ విధానం ఎందుకుంది, మంత్రజపం ఎందుకుంది, స్తోత్రం ఎందుకుంది, ధ్యానం ఎందుకుంది? నువ్వు శరీర భావంలో ఉన్నోడికి వాడు పూజ విధానంలో ఉంటాడు. పూజ కఠోరమైన పూజలు చేసి వస్తాం ఒక జన్మలో. చేయకుండా ఎవడు రాడు. చేయకుండా ఒక స్థితి అంటే పీకులకు వెళ్ళిపోతుంది అన్నమాట. ఆ పూజా విధానంలో కూడా పరాకాష్ట అంటారు. ఖచ్చితంగా కొన్ని ఫలితాలు ఉంటాయి. శరీరం ఎంతో శుద్ధి జరుగుతుంది, శరీరం ఎంతో శక్తివంతమవుతుంది, శరీరము దేవాలయంగా మారే ఆ ప్రాసెస్ జరుగుతుంది.
అందుకే ఆ పీక్ అయిన తర్వాత మళ్ళీ వాడు నిర్ణయించుకుంటాడు ఏమని, అరే నాయనా ఏదో బాగానే చేశాం కానీ ఇంకా ఏదో ఉంది, ఇంకా ఏదో ఉంది, ఇంకా అప్డేట్ కావాలని వాడి కోరిక పుడుతుంది, అన్వేషిస్తాడు. ఆ అన్వేషణలో దొరికేదే వాడికి మంత్రజపము. ఇది మనసుకు సంబంధించి. ఆ మంత్రజపము చేయగా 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 ఒకానొక దశలో దానికి ఒక శక్తి ఉంటుంది, అది పొందుతాడు. ఈ పూజ విధానంలో మంత్రజపంలో జరిగే ఆ పరిణామంలోని కొంత గుణాలలో మార్పు వస్తుంది, అర్షడ్ వర్గాలలో మార్పు వస్తుంది. ఆ దత్తాత్రేయ తత్వానికి సంబంధించిన కొంత కదలిక జరుగుతుంది. అందుకే my dear friends, ఏది వస్తూనే జన్మాలో తీసుకుంటూనే ఒకేసారి ధ్యానంలోకి ఎవడు రాడు. ఇవన్నీ ఊరికే లేవు, అవి అశాస్త్రీయం కాదు, అది అసత్యం కాదు. అవి చేసుకుంటూ చేసుకుంటూ అక్కడే పోకుండా అప్డేట్ అవ్వుకుంటూ వచ్చాం మనం, అంతే తప్ప వాళ్ళు ఏదో పూజ చేసే వాళ్ళు మనకు పనికిరానోళ్ళు, మంత్రజపం వాళ్ళు పనికిరానోడు, స్తోత్రం చేసేవాడు పనికిరానోడు, ధ్యానం చేసేవాడు గొప్పోడు, అలా ఉండయి. వాడి వాడి స్థితిలో నువ్వు పనికిరాడు మనం పనికిరాడు కనపడతాం. అందుకే ఎవడు ఏ స్థితిలో ఉన్నాడో వాడు వాడి సంబంధించిన వాడి స్థితిలో సరిగ్గానే ఉన్నాడు. అందుకే my dear friends, అంటే ఒక కింది నుంచి పైకి రావాల్సిందే తప్ప నువ్వు ఒకటేసారి పైకి అనేది ఎప్పుడు జరిగే పని కాదు. అందుకే ఈ విధానాలు ఉన్నాయి. శరీర తత్వానికి సంబంధించిన పూజ విధానం ఉంది, మనసుకు సంబంధించి మంత్రజపం ఉంది, బుద్ధికి సంబంధించి స్తోత్రం ఉంది, ఆత్మస్థితికి సంబంధించి ధ్యానం ఉంది. ఈ నాలుగుటి యొక్క సంగమం మనం, ఈ నాలుగిటి యొక్క కలయిక మనం. ఈ నాలుగు కలవనంత వరకు నువ్వు లయతత్వంలోకి రావు. లాస్ట్లో చెప్పే పదం పూజ కోటి సమం స్తోత్రం, స్తోత్ర కోటి సమో జప, జప కోటి సమో ధ్యాన, ధ్యాన కోటి సమో లయ. ఎక్కడొస్తుంది అది ఆ లయతత్వము? ఈ నాలుగు తత్వాలు ఏకంలోకి వస్తే నీ శరీరము, మనసు, బుద్ధి దాటి నువ్వు ధ్యానంలోకి వచ్చి సంవత్సరాల తరబడి సాధన చేయగా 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 అప్పుడు అందుకుంటావు ఆ లయాన్ని.
అది కదా ఆఖరి ఘట్టం. కోటి ధ్యానాలతో సమానం ఒక్క లయం. అంటే నీకు పరిపూర్ణమైన ఆలోచన లేని స్థితి. అంటే నువ్వు ఎన్ని గంటలున్నా నీలో ఒక్క ఆలోచన లేని స్థితి, ఎన్ని గంటలు కూర్చున్నా నిరాలోచన స్థితి, అప్పుడు కదా లయం తొలకొచ్చేది. అలాంటి ధ్యానము కోటి ధ్యానాలతో సమానం ఒక లయము అన్నాడు. అందుకే my dear friends, అంతర్ప్రపంచంలో ఏ కలయిక జరగకుండా, ఏకత జరగకుండా ఏది జరగదు. అందుకే నువ్వు పూజ చేసేటప్పుడు నీకు సహాయకులు కావాలి. అనేక రకాల సహాయ సహకారాలు పొందుతాం. తిరిగి మనము ఇంకొకరు చేస్తూ వాళ్ళకు సాయం చేస్తాం. స్తోత్రం చేసేవాడి దగ్గరికి వెళ్తాం, వాడు నేర్చుకుంటాం. మనకు ఎంతో మంది సహాయాలు చేస్తారు, మనము వాళ్ళకు తిరిగి అలాంటి వాళ్ళకి సాయం చేస్తాం. మంత్రజపంలోకి వచ్చావు, అలాంటిదే నేర్చుకుంటాం, అలాంటి వాళ్ళు సాయం చేసే వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళకి తిరిగి మనం సాయం చేస్తాం. నువ్వు ధ్యానంలోకి వచ్చావు, ధ్యానానికి సంబంధించిన కార్యక్రమాల్లో పాల్గొంటావు, అలాంటి వారికే సేవ చేస్తావు, నీకు అలాంటి వాళ్ళే సేవ చేస్తారు, ధ్యానానికి సంబంధించిన వాళ్ళు. అంటే ఎవడి లెక్క ఎక్కడ ఉందో, బాకీ ఉందో అక్కడ మాత్రమే వాడి యొక్క యాక్షన్ ఉంటుంది, వాడి కర్మలు ఉంటాయి. అంతే తప్ప నీకు ఒక దగ్గర బాకీ ఉంటే, నీ ఒక దగ్గర నీ అవసరం ఉంటే ఇంకొక దగ్గర యాక్షన్ ఎట్లా చేస్తావు? నీ ఇంట్లో నీ అవసరం ఉంటే నువ్వు బయట పోయి పని ఎట్లా చేస్తావు? బయట నీ అవసరం ఉంటే నువ్వు ఇంట్లో ఎట్లా ఉంటావు? ఉండకూడదు. అందుకే నువ్వు ఏ ఆత్మస్థితిలో ఉన్నావో దానికి సంబంధించిన అలాంటి కర్మలు ఎంచుకొని వస్తాం మనం, అలాంటి ప్లాట్ఫామ్ని తయారు చేసుకుంటాం, అదే మన ప్రణాళికలో పెట్టుకొని వస్తాం. అలాంటి వ్యక్తులతో మన సహజీవనం ఉంటుంది. ఎక్కడ పోయినా అలాంటి వ్యక్తులే మనకు ఆకర్షితులు అవుతారు. అందుకే my dear friends, ఏది ఫ్రీగా లేదు. సృష్టి మొత్తం గివ్ అండ్ టేక్ పాలసీ ఉంది. నువ్వు ఎలా తీసుకున్నా, నువ్వు సాధన ద్వారా ఏది పొందుతావో పొందింది నువ్వు ఎదుటోరికి ఇచ్చినప్పుడు వాడు ఎంత ఆనందపడతాడో తిరిగి అంతే ఆనందం నువ్వు పొందుతావు నీ సాధనలో. ఎదుటోడికి మనం ఆనందాన్ని ఇస్తే తిరిగి 10 times మనం ఆనందం పొందుతాం. భార్యాభర్తలు ఉన్నారు, ఆ సంసార సుఖంలో స్త్రీ ద్వారా పురుషుడు పొందుతాడు, పురుషుడు ద్వారా స్త్రీ పొందుతుంది. అంటే ఒకరు ఇస్తే ఒకరు ఇచ్చారు, తీసుకున్నారు, తిరిగి తను అనుభూతి పొందుతుంది, ఆ ఆనందం పొందుతుంది.
ఒకవైపు ఎప్పుడూ ఉండదు. అందుకే ఆ సంగమము రెండు వైపులు ఉన్నప్పుడే అది పరిపూర్ణత్వం వస్తుంది. దాంట్లో ఒకవైపు నుంచి ఎప్పుడు జరగది. గివ్ అండ్ టేక్ పాలసీ ఉంది. ఇవ్వాలా తీసుకోవాలా, నేను ఇవ్వను, నేను తీసుకోను, నేను ఇవ్వను ఇస్తాను, ఇవ్వను, ఇది నడవదు, నేను ఇవ్వను నేను తీసుకుంటానంటే కుదరదు. నేను ఆనందాన్ని తీసుకుంటా కానీ ఆనందాన్ని ఇవ్వను. నీ అంతర్ ప్రపంచంలో అలా లేదు. స్త్రీ పురుష తత్వాలు అలా లేవు. ఆ స్త్రీ పురుష తత్వం సంగమం జరిగినప్పుడు, భౌతిక జీవితంలో సంగమం జరిగినప్పుడు ఎలా అనుభూతి పొందుతామో ఆ స్త్రీ పురుషులు అలాంటి అనుభూతి నీ అంతర్ ప్రపంచం పొందుతుంది. అందుకే ఏది చేసినా కూడా అందుకే తిరిగి ఇస్తున్నాము, తీసుకుంటున్నాము. సృష్టి మొత్తం అలాగే ఉంది. కానీ మానవుడి దగ్గరకు వచ్చే వరకల్లా తీసుకునే గుణం కలిగి ఉంటాడు తప్ప ఇచ్చే గుణంలోకి రాడు. అది ఎప్పుడు వస్తుందంటే నీ గుణాలలో మార్పు వచ్చి నీ అర్షడ్ వర్గాల్లో మార్పు వస్తే అప్పుడు కదా నువ్వు సరిగ్గా ఇవ్వడము తీసుకోవడం సరిగ్గా ఉంటుంది. ఆ ఇచ్చి తీసుకోవడంలో కొన్ని జన్మల్లో మనము తీసుకుంటాము, ఇవ్వము. ఆ ఇవ్వని బాకీలు కొన్ని ఉంటాయి మనకు. అలాంటి అనుభవం కోసం ఓన్లీ తీసుకుంటే ఇవ్వకపోతే ఏమవుతుందో అని తెలియడం కోసం అలాంటి క్యారెక్టర్లను తెచ్చుకుంటాం మన జీవితంలో ఏదో ఒక రూపంలో. అది పిల్లల రూపంలోనా, భర్త రూపంలోనా, భార్య రూపంలోనా, మిత్రుల రూపంలోనా, వాళ్ళు అదే పని చేస్తారు. వాళ్ళు తీసుకోవడం తప్ప ఇవ్వడం ఉండదు. పిల్లలు ఆస్తులు తీసుకుంటారు తప్ప తల్లిదండ్రులకి ఏం చూడరు, వాళ్ళు ఇవ్వరు. మరి దాని యొక్క పర్యవసానం ఎక్కడుంది? అందుకే గుణాలలో మార్పు వస్తే ఈ గివ్ అండ్ టేక్ పాలసీలో సరిగ్గా ఉంటాం. ఇచ్చి తీసుకోవడంలో, ఇచ్చుకోవడంలో, పుచ్చుకోవడంలో అప్పుడు వాడు ఆనందంగా ఉంటాడు. అందుకే ఒకవైపుగా ఏది జరగదు, రెండు వైపులా జరగాల. ఒకవైపు దిక్కెళ్ళి జరగదు ఏది కూడా. రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు. ఇద్దరి వ్యక్తుల యొక్క కలయికే సంసారం అంది. ఇద్దరి వ్యక్తుల యొక్క కలయికే ఈ సృష్టి పరిణామం. అందుకే ఆ మనస్సు, బుద్ధి, శరీరము ఏకమైతే ఆ పూర్ణత్వంలోకి వస్తుంది. అందుకే ఈ దత్తాత్రేయ తత్వం అంతా ఈ మూడు గుణాలు ఏకమైతే తప్ప తమో, రజో, సాత్విక, ఈ మూడు గుణాల కథ. అందుకే దత్తాత్రేయుడు శ్రీ దత్తాత్రేయుడుగా పరిణమిస్తాడు, పవిత్రత పొందుతాడు. ఆ పొందే దశలో ఇదిగో శ్రీపాద శ్రీవల్లభుడి యొక్క తత్వం వస్తుంది, నృసింహస్వామి తత్వం వస్తుంది, నృసింహ సరస్వతి యొక్క తత్వం వస్తుంది. తర్వాత స్వామి సమర్థ కథ వస్తుంది, షిరిడి సాయినాథుడి కథ, దాంట్లో ఆఖరి కథ శాసి అయింది చూశారు కదా. షిరిడీనాథ్ అంటే ఆ దత్తాత్రేయ తత్వం పరిపూర్ణమైన స్థితి అంటారు. మొత్తం సుషుమ్న నాడులన్నీ ఏకమైన స్థితి, రెండు సుషుమ్న నాడులు. అందుకే అంతటి శక్తి అక్కడ నిరంతరం ఆ లయతత్వం ఉంటుంది. అగ్ని అంటే నిరంతరం నిత్యము లయంలో ఉండేవాడిని దినితత్వము అంటారు. అంటే ఆ అగ్ని ఆరది, మండుతూనే ఉంటుంది. నువ్వు ఆ స్థితిలోకి వచ్చినాక ఏ కర్మ చేసినా అందులో కాలిపోతాయి, అంటుకోవడాలు ఉండయి. మంటలో కాలిపోవడాలే ఉంటాయి తప్ప అంటుకునే కర్మలు ఉండయి ఆ స్థితిలో, గుర్తుపెట్టుకోండి. లయతత్వంలోకి రానంత వరకే. లయతత్వంలోకి వచ్చిన తర్వాత వాడు ఏం చేసినా ఏ కర్మ చేసినా అక్కడ అంటుకోవడాలు పింటుకోవడాలు ఏముండయి, అంత కాలిపోవడాలే ఉంటాయి. అలాంటి స్థితిలో ఉన్న వ్యక్తి దగ్గరికి, అలాంటి వ్యక్తికి మనం సేవ చేసినప్పుడు, అతని పరిసరాల్లో ఉన్నప్పుడు ఎన్నో కర్మల నుంచి దూరం అవుతారు. అందుకే గురు సేవ ఎందుకుంది, గురువులకు ఎందుకు సేవ చేయమంటారు, వాళ్ళని ఎందుకు స్పర్శిస్తారు, వారికి ఏది ఇచ్చినా షిరిడి సాయినాథుల వారు 2 రూపాయలు, ఒక నుంచి 3 రూపాయలు, ఒక నుంచి 1 రూపాయి ఇలా తీసుకునేవాడు ఆయన. అందరూ డబ్బులు అనుకుంటున్నారు పిచ్చోళ్ళు, వాళ్ళ కర్మలు. ఒక పరిణితి చెందిన గురువులు ఎప్పుడు డబ్బు తీసుకుంటున్నాడు అంటే వాడి కర్మల్ని తీసుకుంటున్నాడు. వాడి కర్మల్ని మోసే శక్తి ఉంది ఆయనకు. ఆ లయతత్వంలో ఉంటాడు, అది కాల్చేసే శక్తి ఉంటుంది. నువ్వు వేల కోట్లు పెట్టినా కూడా నువ్వు ఆ కర్మల్ని నువ్వు తగ్గించుకోలేవు. కానీ గురువుకు నువ్వు చేసే సేవ సమస్త కర్మల నుంచి నేను బయటపడేస్తుంది. అది తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు. ఆ లయతత్వంలో జరిగే కథ అది. అందుకే అంతర్ప్రపంచంలో మారకుండా ఏ మార్పు జరగదు. ఆ మారిన వ్యక్తుల్ని గుర్తుపట్టాలి, అలాంటి వారితో మాట్లాడాలి, అలాంటి వారితో సాంగత్యం చేయాలి. అందుకే my dear friends, ఎప్పుడు మనం ఏ స్థితిలో ఉన్నామో దానికంటే అప్డేట్ ఉన్న వాళ్ళు మనకు ఎప్పుడు అందుబాటులో ఉంటారు, ఎవరో ఒకరు దొరుకుతారు. అందుకే ఆ గుణాలలో మార్పు జరిగితేనే పరిపూర్ణమైన సత్యంలోకి వస్తాడు. అందుకే షిరిడి సాయినాథుడి తత్వం దగ్గర ఆ గుణాల వ్యవస్థ పరిపూర్ణమై ఆ వ్యక్తి దైవత్వంలోకి వస్తాడు. ఆ దైవత్వంలోకి వచ్చిన ఆ తత్వం పేరే సాయి, షిరిడి సాయి. అందుకే my dear friends, అది సాగరం అయిపోయింది. ఇంకా అది సాగర తత్వంలోకి వచ్చింది, దైవత్వంలోకి మొదటి మెట్టది పరాకాష్ట.
ఆ గుణాల మార్పు జరిగిన మరుక్షణం పరిపూర్ణమైన ఒక అవతారం ఆవిర్భవిస్తుంది. ఆ అవతారం పేరే వామనావతారము. అంటే దైవత్వంలోకి ప్రవేశం, మానవుడి యొక్క పరిపూర్ణమైన మానవుడి యొక్క ఆవిర్భావం అక్కడ జరిగి దైవత్వం అనే ఆ బౌండరీలో కాలు పెట్టే స్థితి అంటారు దాన్ని. అందుకే వామనుడికి తల నిండా వెంట్రుకలుండయి, బ్రాహ్మణుడు పుట్టగోస్తోటి, చేతిలో గొడుగు, ఇవన్నీ ఆ పరిపూర్ణత్వానికి ఒక పరాకాష్ట. అవి వ్యక్తుల రూపాలు కావు my dear friends. బ్రాహ్మణుడు అంటే బ్రహ్మజ్ఞానంతో నిండి ఉన్నవాడు, తలలో వెంట్రుకలు లేవు, తల బోడుగా ఉండి తలుపులన్నీ బోడులు చేసుకున్నవాడు, నిరాలోచన స్థితిలో నిరంతరం ఉండేవాడు. గొడుగు రక్షణ, అషడ్వర్గాలని గుణాలని మొత్తం ఏకం చేసి ఇంద్రియాలన్నీ గొడుగుగా మార్చుకున్నవాడు. గొడుగు, గో అంటే ఇంద్రియాలు. ఎక్కడా? నీ గురుతత్వంలో. Do డా do అయింది, డమరుకం అంటే నీ చెవులన్నీ కరిగిపోయాయి, నీ బుద్ధి నశించింది. చెవులు బుద్ధికి ప్రతీక. గురుస్థానం మొత్తం డిసప్పేర్ అవుతుంది, గురుస్థానం కరుగుతుంది. అప్పుడు కదా ఇంద్రియాలన్నీ ఏకమై నీకు రక్షణ కవచంగా మారే స్థితి, ఆత్మకు నిండా చుట్టూ రక్షణ కవచంగా మారుతుంది. ఆత్మస్థితిలో ఆత్మకు సహాయకారిగా మారుతాయి ఇవన్నీ. ఆ గొడుగులు అంత కథ. అందుకే అది ఇలా వచ్చి ఇలా వంక తిరిగి ఎందుకుంటుంది? ఆదికి పోయి మళ్ళీ తిరిగి అనంతమై ప్రయాణం జరుగుతుంది. ఆది అంటే కాళ్ళ దగ్గర, కాళ్ళ దగ్గర నుంచి తిరిగి పైకి ప్రయాణం. ఎందుకు అది కింద టవర్ ఉంటుంది అంటే మన కాళ్ళు దాని మీదే మొత్తం ఆధారపడి ఉంటుంది ఈ రక్షణ వ్యవస్థ మొత్తం. ఏమి ఆ అలంకరణ, ఏమి ఆ అపురూపము, ఏమి ఆ జ్ఞానము, అంత క్లియర్గా ఉంది చూసారా ఆ అవతారం వెనకాల కథ. అందుకే my dear friends, సృష్టి మొత్తం ఇలాగే ఉంది. ఈ విధంగా పరిణామం చెందవలసిందే. ఎప్పుడు జరుగుతుందంటే నువ్వు సరిగ్గా గివ్ అండ్ టేక్ పాలసీలోకి వస్తే, ఇచ్చి పుచ్చుకునేది సరిగ్గా ఆ జరిగిన స్థితిలో మాత్రమే ఇవన్నీ మార్పులు జరుగుతాయి. అప్పుడు ఆ భౌతికంగా అలాగే ఉంటావు, నీ అంతర్ ప్రపంచంలో అలాగే ఉంటావు. నీ అంతర్ ప్రపంచంలో ఎలా కలయిక జరుగుతుందో నీ భౌతికంగా కూడా అలాగే ఉంటావు. అప్పుడు నీకు ఏ శత్రువు ఉండడు, అందరు మిత్రులు తప్ప శత్రుత్వం అనేది ఉండదు.
నిన్ను చంపేంత వాడు శత్రువు ఉన్నా వాడి పట్ల నీకు కరుణ తప్ప ఇంకొకటి ఉండదు. అదే సిద్ధార్థ గౌతమ బుద్ధుడు ఆయన జీవితంలో ఎన్నో సంఘటనలు దానికి సంబంధించి. అందుకే my dear friends, అంతర్ ప్రపంచంలో గుణాల వ్యవస్థలో మార్పు రాకుండా, నీ అర్షడ్ వర్గాల్లో మార్పు రాకుండా ఏ దైవత్వము సిద్ధించది. అది సిద్ధించాలంటే ఈ మార్పు జరిగి తీరాలి. సృష్టి మొత్తం ఇలాగే ఉంది, గివ్ అండ్ టేక్ పాలసీలే ఉంది. ఇప్పుడు చెట్టు ఉంది, చెట్టుకు నీళ్లు కావాలా? పంచభూతాలలో జలతత్వం మనసుకు సంబంధము. సృష్టి ఎవల్యూషన్లో చెట్టు మనసుకు సంబంధము. ఆ చెట్టుకు నీళ్లు కావాలా? ఎవడు పోయాలా? పై పక్కోడు వచ్చి వస్తాడా? తనకు తానే నీళ్లు తెచ్చుకుంటుంది. సముద్రం మనసు యొక్క కథ. మనసు మహాసముద్రంగా మారుతుంది. ఆ సముద్రంలో నుంచి అది పైకి వెళ్ళి ఆకాశంలోకి ప్రయాణించి పయనించి వర్షం రూపంలో మొత్తం చెట్లకన్నిటికీ నీళ్ళని అందిస్తుంది. ఆ నీళ్ళు ఎవరు? తనకు తానే నీళ్లు, తన నీళ్లు తనే తీసుకుంది తప్ప ఇంకొకటి ఇచ్చిన నీళ్లు కావవి. ఆ చెట్లు భూమి మీద ఎందుకు ఉండాలి? ఆ భూమి హాయిగా ఉండాలంటే నీళ్లు కావాలి దానికి. ఆ నీళ్లు ఎక్కడి నుంచి వస్తాయి? పైనుంచి రావాలి. ఆ కింద పచ్చదనం సరిగ్గుంటే పైనుంచి నీళ్లు సరిగ్గా వస్తాయి. చూడదు లెక్క. నీకు చెట్టే లేదు, అరే నాకు అవసరమే లేదయ్యా, అవసరం లేదు దగ్గర నేను ఎందుకు పోతా? నీకు అర్థమైంటది పాయింట్. నా అవసరం లేదు అక్కడ, నాకు ఏమీ ఉపయోగం లేదు అక్కడ, నేను ఎందుకు పోతా? చెట్లు లేవు, నీళ్ళు ఎక్కడి నుంచి పడతాయి? ఆ చెట్టే ఆకర్షిస్తుంది నీళ్ళని. ఎందుకు ఆకర్షిస్తుంది అంటే చెట్టు అన్న జలము అన్న మనసుకు సంబంధము, అనుభూతికి సంబంధము, పచ్చదనానికి సంబంధము, ప్రకృతికి సంబంధము. అదే ఆకర్షణ సిద్ధాంతం. ఈ సృష్టి మూలాలు తెలియకుండా చెట్లు కొట్టుకుంటా పోతాం. వర్షాల వల్ల వానదేవుడికి పూజలు చేస్తాం. ఎంత విచిత్రమో మనుషుల కథ. ఒక దిక్కేమో చెట్లు నరికేస్తాడు, వర్షం పడకపోతే వానదేవుడికి పూజలు చేస్తాడు. వారే వా, ఇలా ఉంటాయి మన కథలన్నీ. అరే సృష్టి మూలాలు తెలుసుకోవాలి, తెలుసుకొని జీవన విధానం ఉండాలి. గుడ్డెద్దు చేనులో పడ్డట్టుగా జీవిస్తున్నాం. నేను చెప్పాను, మీ అన్వేషిస్తే సాధన సరిగ్గుంటే వీటన్నిటికీ మీకు సమాధానం దొరుకుతుంది, గుర్తుపెట్టు. అందుకే my dear friends, సృష్టి మొత్తం ఎప్పటి నుంచైనా భౌతిక జీవితంలో ఏది తేడాగా ఉండదు. మనం ఏది తీసుకున్నా తిరిగి ఇవ్వాల దానికి ప్రతిరూపంగా. అందుకే సృష్టి ఎవల్యూషన్ అలాగే ఉంది, మన రోజువారీ జీవితం అలాగే ఉంది, మన సంసారం అలాగే ఉన్నది, మన కుటుంబ సంబంధ బాంధవ్యాలు అలాగే ఉన్నాయి, కుటుంబ వ్యవస్థ అలాగే ఉంది. ఏది వేరు వేరు లేదు. మీరు దాని మీద దృష్టి పెడితే తెలుస్తుంది. సో ఈ రోజు నుంచి అందరము గివ్ అండ్ టేక్ పాలసీలో సరిగ్గా ఉన్నామా లేదా మనల్ని మనమే చెక్ చేసుకుందాం. ఇచ్చిపుచ్చుకోవడంలో సరిగ్గా ఉన్నామా లేదా ఇది ఎప్పుడు గమనించుకోవాలి. ఒకవైపే ఉంటే దాన్ని సరి చేసుకోవాలి.
అంతటా తింటూ పోతున్నా నేను ఎక్కడ ఇచ్చేది ఉండదు అంటే అది కుదరదు. అది చూసుకోవాలి మనల్ని మనము. ఓరే నేను తింటూ ఉన్నాను ఇవ్వలేదు కాబట్టి ఇవ్వాలరా అనే ఆలోచన రావాలి. అందుకే ఇగో ఈ అన్నదానాలు, ఈ భోజనశాలలు, ఈ ఆశ్రమాలలో ఎందుకు పెడతారంటే మరి వాడి నెత్తిలో ఇన్ని తీసుకున్న లెక్క ఉంది, మరి పుచ్చుకున్నది ఇచ్చుకోడా? ఇచ్చుకోవడానికి ఒక ప్లాట్ఫామ్ కావాలి కదా. వాడు ఎలాంటి ప్లాట్ఫామ్ లో పోయి పుచ్చుకున్నాడో మళ్ళీ అలాంటి ప్లాట్ఫామ్ లో ఇవ్వాలా? నేను ధ్యానాశ్రమాల పోయి బాగా తింటా, నేను గుళ్ళ పోయి ఇస్తా అంటే లెక్క సరిపోదు, ఆనది లెక్క సరిపోదు. నువ్వు ధ్యానాశ్రమాలు తిని ధ్యానాశ్రమాలకే ఇవ్వాలి. నేను గుళ్ళో గోపురాలకు ఇస్తా అంటే ముడియది, నడవది. నేను అనాథ ఆశ్రమాలకు ఇస్తా అంటే నడవది. నువ్వు ఏ ఆశ్రమాల్లో పోయి ఎలాంటి కార్యక్రమంలో భోంచేస్తున్నావో అలాంటి కార్యక్రమంలో తిరిగి నువ్వు ఇవ్వవలసిందే. వేరే దగ్గర కుదరది, కుదిరితే లెక్క కాదు. యూనియన్ బ్యాంకులో అప్పు తీసుకొని నేను ఐసిఐసిఐ బ్యాంకులో కడతా అంటే నీ అప్పు తీరుతుందా? నోటీస్ మీద నోటీస్, ఎవరైనా కూడా గాడ కడతా నాకే సంబంధం రావట్లేదు. ఇది అలాంటిదే, అందుకని గుర్తుపెట్టుకోండి. So thank you very much once again. Wonderful, wonderful, మంచి సబ్జెక్ట్ వచ్చింది. నేను చెప్తుంటే నేనే ఎంజాయ్ చేస్తున్నాను ఇవాళ subject. Thank you very much once again.
Super super sir, చాలా బాగుంది.
So అందరూ అది గమనించుకొని ఉండండి. ఇచ్చే దగ్గర ఎప్పుడు నిరంతరం పుచ్చుకుంటున్నామా, దాన్ని సరి అయిన విధంగా ఇచ్చుకుంటున్నామా లేదా గమనిస్తే మొత్తం కథ అంతా అర్థమైపోతుంది. Thank you very much.